చలోక్తిగా ఒక మాట చెప్పుకుందాం. మహాకవులు విశ్వనాథ సహా శ్రీశ్రీ సహా అందరూ కూడా చలోక్తి ప్రియులు, చమత్కార ప్రియులు. వాడు పూర్వం కవి సమ్మేళనాలు జరిగేవి. ప్రభుత్వం పెట్టేది, ప్రభుత్వం పెట్టింది ఏముంది కానీ చాలా తక్కువ. ప్రైవేటు వ్యక్తులు, దొర దొరలు, జమీందారులు, ఏదో సంస్థానాధీశులు షష్ఠి పూర్తులకి వాటికి కవి సమ్మేళనాలు పెట్టేవారు. విశ్వనాథ, శ్రీశ్రీ, ఆరుద్ర ఇటువంటి మహాకవులండి, దాశరథి, అలాంటి వాళ్ళని పిలిచేవారు. వీళ్ళంతా ఓసారి ఓ చోటకి వెళ్ళారట. మరి వీళ్ళకి బస ఎక్కడా వసతి? ఏ హోటల్స్ అవి లేవు. ఇప్పుడు మేము అదృష్టవంతులం, ఏవో ఏకంగా స్టార్ హోటల్స్ ఇస్తున్నారు. రోజుకు రెండు వేలు మూడు వేలు అది వాళ్ళు కట్టుకుంటున్నారు. సొమ్ము ఒకటిది షోకు ఒకటిది అని మేము హాయిగా కూర్చుంటున్నాం. పూర్వం ఇవన్నీ లేవు. అందుకని సత్రాలు ఇచ్చేవారు. ఊళ్ళో దేవుడు సత్రం, ఏదో గుడి సత్రం ఉంటుంది, సత్రం. ఆ సత్రం దగ్గర బయట నూతిపడి నుయ్యి నూతిపళ్ళే ఉంటుంది. అక్కడ స్నానం చేయడమే మొగాళ్ళేగా. కవయిత్రులు ఎక్కువ అప్పుడు ఉండేవారు కాదు. ఈ ప్రయాణంలో కూడా కష్టం కదా, మళ్ళీ పిల్ల కవులు పుట్టే అవకాశాలు ఉంటాయి, ఎందుకు వచ్చిందని ఉండేవారు కాదు. అందుకని అక్కడ నూతి నుయ్యి నూతిపళ్ళు ఉండేది, అక్కడ స్నానం చేసేవారు. అక్కడ ఒక చోట సత్రంలో మకామిస్తే ఈ శ్రీశ్రీ వెళ్ళి ఓ తువ్వాళ్ళు కట్టుకుని స్నానం చేస్తున్నాడు. అసలు శ్రీశ్రీ అంటే ఓ సరదా అందరికీ, ఈయన మంచి పులి చంపుల లేడు నెత్తురు ఎగరేసి ఎర్రని జెండా అంటాడు. ఈయన ఎంతసేపు విప్లవం, గొడవ, హింస. ఇది మిగిలిన వాళ్ళకి ఆశ్చర్యంగా, బ్రాహ్మడై ఉండి వైష్ణవ కుటుంబంలో పుట్టి ఏమిటి ఇలా రాస్తాడు సరదా. ఆయన ఆయన ధోరణి ఆయన దానికేముంది. ఆ శ్రీశ్రీ స్నానం చేస్తున్నట్టే తువ్వాళ్ళు కట్టుకుని. ఈయన విశ్వనాథ వారు బా ఎదురుగా ఉండి, ఓహో శ్రీశ్రీ గారు నీళ్లు ఆడుతుండిరా అన్నట్టు. నీళ్ళు ఆడడం అంటే కడుపు కడుపుతో ఉండడం. నీళ్ళు పోసుకోవడం వేరు, నీళ్ళు ఆడడం వేరు. స్నానం చేయడం అంటే వేరు, నీళ్ళు ఆడడం నీళ్ళు పోసుకోవడం అని కూడా అర్థం. మా కోడలు నీళ్ళు పోసుకుంది అంటే కడుపుతో ఉందని అర్థం. అందుకే శ్రీశ్రీ గారు నీళ్లు ఆడుచుంటిరా అన్నట్టు. ఈయన వెంటనే విశ్వనాథ వారు కనుచుండిరిగా అన్నట్టు. కనడం అంటే పిల్లాన్ని కనడం. ఇంకా నేను నీళ్లు ఆడే స్థితిలో ఉన్నాను, మీరు అప్పుడే పిల్లాన్ని కంటున్నారు కదా అని అర్థం. మామూలు అర్థం ఏంటి, ఈయన స్నానం చేస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. కనుచుండుట అంటే చూస్తుండుట. అంత ప్రతిభ ఉండేదండి. వాడు మహాకవులు ఎందుకు అయ్యారంటే అందుకయ్యారు. చిన్న చిన్న చమత్కారాలు ఇలా విసిరేసేవారు. అలాగే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఆయన ఒక పాటలోనూ ఇది వెన్నెల మాసమని, ఇది వెన్నెల ఇది ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది సందడి చేసింది అని రాశాడు ఆయన. ఇక్కడ నిజంగాను ఔచిత్యం ప్రకారం ఒక చిన్న పొరపాటు ఉంది. వెన్నెల మాసం అన్నాడు ఆయన, మల్లెల వేళ అన్నాడు. మల్లెలకి ఒక వేళ ఉండదు, మల్లెలకి మాసం ఉంటుంది. మాఘమాసంలో ఎక్కువగా మల్లెపూలు వస్తాయి వేసవకాలం, మిగిలిన నెలల్లో రావు. కృత్రిమంగా పుట్టించడం హైబ్రిడు సంత అవన్నీ వేరు, కానీ అసలు సహజమైన మల్లెపూలు మాఘమాసంలో వస్తే పెళ్ళిళ్ళు కూడా మాఘమాసంలోనే జరుగుతాయి. అందుకే మాఘమాసం కూడా మనకి ఫిబ్రవరి నెల, ఆ ఫిబ్రవరిలో వేసవకాలం అయిపోయే రోజులు అవి. అంచేత చైత్రం ఈ చివరి మాసాలు మళ్ళీ చైత్రం వైశాఖం కూడా వస్తాయి. ఇంకా అక్కడి నుంచి కొనసాగ మాఘం, పాల్గొనం, చైత్రం, వైశాఖం మల్లెపూలు బాగా ఉంటాయి. అంచేత మల్లెలకి వేళ ఏమిటండి, పొద్దున్న పూసి రాత్రి పూజకపోవడం ఉండదు, మల్లెలు రాత్రి కూడా ఉంటాయి. మల్లెలకి వేళ ఉండదు.
వెన్నెలకి మాసం అనడానికి లేదు. వెన్నెల ఏ మాసంలోనైనా ఉంటుంది. కార్తీక మాసంలో బాగా ఉండొచ్చు, కానీ మరి మిగిలిన మాసాలు కూడా పున్నమి నాడు బ్రహ్మాండమైన వేళ, శుక్లపక్షం అంతా వెన్నెలే. అంటే వెన్నెల వేళ అనాలి, రాత్రి వేళ ఉంటుంది కాబట్టి. మల్లెల మాసం అనాలి, మాఘమాసం మల్లెల మాసం కాబట్టి. ఈయన ఏమిటో వెన్నెల మాసం అన్నారు, మల్లెల వేళ అన్నారు. పైగా సాహిత్యం సందర్భం కూడా ప్రాస చూసినా మల్లెల మాసం, వెన్నెల వేళ, వే వే మా మా అది కూడా కలుస్తుంది. సహజంగా కవులు అలా రైమింగ్ కోసం చూస్తారు. అది చూడకుండా ఇది చూడకుండా వెన్నెలకి మాసం అన్నాడు, మల్లెలకి వేళ అన్నాడు. ఓ సభలో ఆయన మాట్లాడుతుంటే కృష్ణశాస్త్రి గారు, ఏమిటండి వెన్నెల వేళ అంటారు, వెన్నె మల్లెల వేళ అంటారు, వెన్నెల మాసం. వెన్నెల వేళ అంటే ఎంత బాగుండేది, మల్లెల వేళ అని వెన్నెల మాసం అని అంటారు ఏమిటండి, మల్లెల మాసం వెన్నెల వేళ అనాలి కదా అంటే ఆయన అన్నట్ట, ఆ పాట సరిగ్గా వినవయ్యా, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నాను, నేను కూడా తొందరపడ్డానయ్యా, అంతకంటే ఏముంది అన్నట్టు. ఇంత జాగ్రత్తగా చెప్పేవారు వాడు. నేను కూడా తొందరపడ్డానయ్యా, కోయిలు తొందరపడినప్పుడు కవి తొందరపడ్డా, నేను తొందరపడ్డా, లేకపోతే నువ్వు అన్నది బాగుంది అలా అంటే చేసిన తప్పు ఒప్పుకోవడం ఇష్టం లేక దాన్ని సమర్థించడానికి ఇంత అందంగా సమర్థ అవతల నిజమేనండి బాగా అన్నారండి, అలాగే ఉండేవండి, అలాగే ఉంది ఆ పాట. ఆయన పాట మార్చడానికి మనం వాళ్ళం, అది సరస్వతీదేవి వాక్కు, ఇది ఎలా వచ్చినా అందంగానే ఉంటుంది. సరస్వతీదేవి వీణ వాయించి పాట పాడినా అందంగానే ఉంటుంది, కూని రాగం తీసినా అందంగానే ఉంటుంది. బాపు గారు లాంటి వాడు ఊరికి సరదాకు ఒక గీత గీస్తే అది గాంధీ గారి బొమ్మ అవుతుంది. అది ప్రతిభ అటువంటిది. అటువంటి ప్రతిభావంతులైన కవులు అంత గొప్ప చమత్కారాలు చిన్న చిన్న విషయాల్లో ఇంత చమత్కారంగా సరదాగా ఉండేవారు కాబట్టి వాళ్ళు ఆ కళ కళ జీవితాంతం కొనసాగింది. అలాగా ఆ ప్రతిభను మనం చమత్కారం ద్వారా కాపాడుకుందాం.